అందరికీ నమస్కారం. మన భారతదేశం అనేక పల్లె సీమల కలయికతో ఏర్పడినటువంటి ఒక వ్యవసాయ క్షేత్రం. నూటికి డెబ్భై శాతం పైగా గ్రామీణ ప్రాంతాలలో నివసిస్తూ వ్యవసాయం చేస్తూ నాగలి పట్టి భూమి దున్నుతూ వరి నాట్లు వేస్తూ పంట కోతలు కోస్తూ తమ అలసట తీర్చుకోవడానికి వాళ్ళు జానపద గీతాలు, జానపద పాటలు పాడుకునేవారు. ఈ జానపద సాహిత్యం గురించి విశేషమైన కృషి చేసిన వ్యక్తి రాయలసీమ అనంతపురం జిల్లా వాసి అమళ్ళదిన్న గోపీనాథ్ గారు, శ్రీ అమళ్ళదిన్న గోపీనాథ్ గారు. వీరు లైబ్రేరియన్గా పనిచేసేవారు. ఆయన లైబ్రేరియన్గా పని చేస్తూనే జనపదాల గురించి, జానపద గీతాల గురించి అనేక పరిశోధనలు చేశారు. ఈయన మంచి కవి, రచయిత, విశ్లేషకుడు, హాస్యం పండించేటువంటి ఒక నటుడు. అమళ్ళదిన్న గోపీనాథ్ గారు అష్టావధానంలో ఎప్పుడూ కూడా పృచ్ఛకునిగా పాల్గొని అప్రస్తుత ప్రసంగములో అద్భుతమైన చాతుర్యాన్ని కనపరిచేవారు. ప్రస్తుతం ఆయన దివంగతులైనప్పటికీ ఆయన రచించినటువంటి ఒక జానపద గీతం కాదురయ్య పాట, ఇది కడప రేడియో కేంద్రం నుండి అనేక మార్లు ప్రసారం చేయబడి రాష్ట్రమంతటా ప్రసిద్ధి పొందినటువంటి ఒక చక్కని పాట విందామా? పొద్దున్నే లేచినాడు కాదురయ్యో, వాడు కాళ్ళు ముఖము కడిగినాడు కాదురయ్యో, కాళ్ళు ముఖము కడిగినాడు కాదురయ్యో, వాడు సద్ది సంగటి తిన్నాడు కాదురయ్యో, వాడు సద్ది సంగటి తిన్నాడు కాదురయ్యో, వాడు పంగనామాలు పెట్టినాడు కాదురయ్యో, వాడు పంగనామాలు పెట్టినాడు కాదురయ్యో, వాడు గంప సంకనేసుకున్నాడు కాదురయ్యో, వాడు గంప సంకనేసుకున్నాడు కాదురయ్యో, వాడు పొలం బాట పట్టినాడు కాదురయ్యో, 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 పొద్దున్నే లేచినాడు కాదురయ్యో, వాడు కాళ్ళు ముఖము కడిగినాడు కాదురయ్యో, పొద్దున్నే లేచినాడు కాదురయ్యో, వాడు కాళ్ళు ముఖము కడిగినాడు కాదురయ్యో. ఇలా ఉంటాయి రాయలసీమ జానపద పాటలనండి, గీతాలనండి. రైతులు శ్రమజీవులు. ఉదయం నుండి సాయంత్రం వరకు పొలమే వాళ్ళ యొక్క జీవన పథం, జీవన మార్గం. వారు భూమి దున్నేటప్పుడు, భూమి చదును చేసేటప్పుడు, కపిల తోలేటప్పుడు, వరి నాట్లు వేసేటప్పుడు, కలుపు తీసేటప్పుడు, పంటలు కోసేటప్పుడు ఆ కష్టాన్ని, ఆ శ్రమను మరవడానికి చక్కని జానపద గీతాలు పాడుకొని శ్రమజీవులు వారు. ఆ గీతాలు పాడుతూ వాళ్ళ యొక్క శ్రమను మర్చిపోయి తమలో తామే ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని నింపుకుంటూ కష్టపడే కష్టజీవులు వాళ్ళు. వాళ్లకు నిజంగా మనం ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే కోట్లు సంపాదించిన, బంగారు తట్టలో భోంచేసిన పిడికెడన్నమే కదా మనము తినేది. ఆ పిడికెడన్నం, ఆ సంగటి ఎక్కడి నుంచి వస్తుంది? రైతు చెమట నుంచి, రైతు రక్తాన్నించి ఆ పంట ఆ భూమాత మనకు అందిస్తుంది కదా. రైతు నాగలితో భూమిని చీలుస్తూ దున్నేటప్పుడు ఆ భూమాత ఏమాత్రము బాధపడదు. ఎందుకంటే పుడమి తల్లి చక్కని పంటలు పండించేటువంటి ఒక దివ్య క్షేత్రము, పుణ్యక్షేత్రము. రైతు తన మీద నాగలి పోనిస్తున్నా ఆమె ఆ బాధను, ఆ నొప్పిని సంతోషంగా భరించి మనకు పంటలు అందిస్తుంది. ఆ భూమాతకు వందనం, ఆ రైతన్నకు వందనం, శుభాభివందనం.